Debbaku Debba. ఒక పల్లెటూరులో వెంకన్న అనే కుర్రాడు ఉండేవాడు. వాడికి ఉర్లగడ్డల కూర అంటే చాలా ఇష్టం. కానీ ఏ కారణం చేతనో కొన్ని రోజులుగా ఆ ఊరికి ఉర్లగడ్డల రాక నిలిచిపోయింది. వెంకన్న వాటి కోసం చాలా రోజులు ఎదురుచూసి లాభం లేదనుకుని బస్తీకి పోయి ఉర్లగడ్డల కూర తిని వద్దామని అనుకుని ఒకనాటి ఉదయం ఇంట్లో ఎవరితోనూ చెప్పకుండా బయలుదేరాడు. వెంకన్న బస్తీ చేరే సమయానికి లారీ నుంచి ఉర్లగడ్డలు దించుతున్నారు. మిగిలిన కూలీలతో పాటు వెంకన్న కూడా బస్తాలు దించడానికి సహాయపడ్డాడు. వాడి శ్రమకు లారీ వాళ్ళు డబ్బులు ఇవ్వబోతే ఉర్లగడ్డలు అడిగి తీసుకుని వాటిని తన కండువాలో మూట కట్టుకుని వీధిని పడి నడవసాగాడు. ఒక ఇంటి ముందు ఒక ఇల్లాలు నిలుచుని ఉండి, ఏమిటి బాబు, ఆ మూటలో ఏముందేమిటి అని అడిగింది. వెంటనే వెంకన్న ఆమెను సమీపించి, అమ్మా, మాది పొరుగురు, రెండు రోజుల నుంచి అన్నం లేదు, ఈ ఉర్లగడ్డలు కాస్త వండిపెట్టు తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. వెంకన్నలాగే ఆమెకు కూడా ఉర్లగడ్డలంటే మహా ఇష్టం. పైగా వాటి కోసం మొహవాచి ఉన్నది. ఎందుకంటే ఆమె భర్తకు పెద్ద జబ్బు చేసి నయమైంది. ఆయనకు ఉర్లగడ్డల వాసన కూడా తగలకూడదు అని డాక్టర్ చెప్పాడట. అందుచేత వారి ఇంట ఉర్లగడ్డ వండటానికి వీల్లేదు. ఆమెకు వెంకన్న మంచి అవకాశం కలిగించాడు. ఎందుకంటే ఆమె భర్త పొరుగురు వెళ్ళాడు, రాత్రికి గాని తిరిగి రాడు ఇంటికి. అందుచేత ఆమె వెంకన్నకు ఉర్లగడ్డలు వండి పెట్టడానికి ఒప్పుకున్నది. వెంకన్న మూట విప్పి ఉర్లగడ్డలన్నీ ఆమెకు ఇచ్చి మధ్యాహ్నానికి వస్తానని చెప్పి బజారు వెళ్ళాడు. వాడు తిరిగి వచ్చేలోపుగా ఆ ఇల్లాలు ఆ ఉర్లగడ్డలు అన్నీ వండి ఆత్రం కొద్దీ కూరంతా తానే తినేసి కూర్చున్నది. మధ్యాహ్నానికి వెంకన్న తిరిగి వచ్చాడు. ఆ ఇల్లాలు ఉర్లగడ్డల కూరతో పాటు ఇంత కూడు కూడా పెడుతుందని వాడు ఆశపడ్డాడు. వాడు ఆశపడ్డట్టే ఆ ఇల్లాలు ఆకు నిండా ఇంత అన్నము గోంగూర పచ్చడి వేసి వాడి ముందు పెట్టి లోపలికి వెళ్ళింది. ఉర్లగడ్డ కూర తర్వాత వస్తుంది కాబోలు అనుకుని వెంకన్న గోంగూర పచ్చడితో అన్నం తిన్నాడు. ఆమె మళ్ళీ వచ్చి అన్నం వడ్డించి మజ్జిగ పోస్తూ, రెండు రోజులుగా తిండి తినలేదంటున్నావు, తొందరపడక కడుపు నిండా తినుబాబు అన్నది. వెంకన్న నిరాశ చెంది, అమ్మా, నేను తెచ్చిన ఉర్లగడ్డలు ఏమయ్యాయి అని అడిగాడు. అన్నట్టు చెప్పడం మర్చాను, నీ ఉర్లగడ్డలు పొయ్యి మీద పెట్టి ఇతర పనులు చూసుకోవడంలో కాస్త ఆలస్యమయ్యేసరికి పొయ్యిలో మంటలు ఎక్కువై ఉర్లగడ్డలు మాడి గోంగూర అయిపోయింది నాయన, నేనేం చేసేది అన్నదామె. పోనీలేండి, కడుపు నిండా అన్నం పెట్టారు అంతే చాలు, వెదవ కూర ఈరోజు కాకపోతే రేపు తింటాను. కానీ చూడండి అమ్మగారు, రెండు రోజుల నుంచి స్నానం లేదు, చన్నీళ్ళు అలవాట్లేదు, కాస్త అండా ఇచ్చారంటే మన ఇంటి ముందే నీళ్లు కాచి పోసుకుంటాను అన్నాడు వెంకన్న.
ఉర్లగడ్డలు కాజేసినందుకు ఆ మాత్రం సహాయం చేయవచ్చును అనుకుని ఆమె లోపల నుంచి అండా ఒకటి తెచ్చి వెంకన్నకిచ్చి లోపలికి వెళ్ళిపోయింది. ఆమె లోపలికి పోగానే వెంకన్న నీటి కుళాయి వద్దకు వెళ్ళి అక్కడ నీటి కోసం వరుసలో పెట్టి ఉన్న కుండ ఒకటి తీసి దాని స్థానంలో అండా ఉంచి కుండలో కొంచెం నీళ్లు పోసి వాటిని కాచసాగాడు. కొంచెం సేపు అయ్యాక ఆ ఇల్లాలు బయటికి వచ్చి పొయ్యి మీద ఉన్న కుండను చూసి ఆశ్చర్యపోతూ, పొయ్యి మీద కుండ పెట్టావు, అండా ఏమైంది అని వెంకన్నను అడిగింది. అరెరే, మంట ఎక్కువైంది కాబోలునండి, అండా కాస్త కుండగా మారింది అన్నాడు వెంకన్న. నన్ను మోసం చేయాలని చూస్తున్నావా? నా అండా ఎక్కడ దాచావు అని ఆ ఇల్లాలు కోపంగా అడిగింది. వెంకన్న గొంతు మరింత పెద్దది చేసి, ఎవరిదమ్మా మోసం? ఉర్లగడ్డలు గోంగూరగా మారినప్పుడు లేంది అండా కుండగా మారితే వచ్చిందా? అది విడ్డూరమా అన్నాడు. రచ్చ అవుతుందని భయపడి ఆ ఇల్లాలు లోపలికి పోయి తలుపు వేసుకున్నది. వెంకన్న ఆ కుండని తీసుకుపోయి యథాస్థానంలో పెట్టి అండా తీసుకుపోయి బజారులో అమ్మి పది వీసుల ఉర్లగడ్డలు కొనుక్కుని తన ఊరికి వెళ్ళి అవి అయిపోయిన దాకా తన తల్లి చేత తృప్తిగా వండించుకు తిన్నాడు. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలుపండి. Thank you.